sivanandalahari 4వ శ్లోకము. సహస్రం వర్తంతే జగతి విబుధః క్షుద్రఫలదాః న మన్యే స్వప్నే వా తదనుసరణం తత్కృతఫలం హరిబ్రహ్మాదీనామపి నికట భాజామ సులభం చిరం యాచే శంభో శివ తవ పదాంభోజ భజనం. ఓ శంభూ మహాదేవా, జగత్తులో స్వల్పమైన ఫలములు ఇచ్చే దేవతలు ఎందరో ఉన్నారు. వారిని అనుసరించడం కానీ వారిచ్చే ఫలములను కానీ నేను కలయందు కూడా స్మరింపను. పగటి వేళ స్మరింపనినని వేరుగా చెప్పనక్కర్లేదు. ఎల్లప్పుడూ నీ సన్నిధానంలో నేనే ఉండే విష్ణుమూర్తి, బ్రహ్మ వంటి దేవతలకు కూడా దొరకని నీ పాదసేవను శాశ్వతంగా వేడుకుంటాను. మిమ్మల్ని పదే పదే వేడుకుంటున్నాను. ఇతర దేవతలు క్షణికములైన భోగాది ఫలమును ఇస్తాను. నీ ఒక్కడవే పునరావృత్తి రహితమైన మోక్ష పదవిని ఇయ్యగలవాడవు. అందుచే వారిచ్చే ఫలమును కోరిక నీ పాదముల సేవనే నేను యాచిస్తాను.